మంగళగిరి టైమ్స్ ఒక యూట్యూబ్ ఛానల్గా, ఒక చిన్న మంగళగిరి న్యూస్ మాత్రమే కవర్ చేసేటువంటి ఒక చిన్న ఛానల్గా ప్రారంభమై ఈరోజు హ్యూజ్ నంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉండడం అనేది చాలా విశిష్టం. అంతేకాకుండా మన అవ్వారు శ్రీనివాస గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్ ఒక అన్బయాస్డ్ న్యూస్ మాత్రమే ఇస్తుంది. మంగళగిరిలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి విశిష్ట కార్యక్రమాలకు సంబంధించినటువంటి స్టోరీస్ ఎంతో విశదీకరిస్తూ చాలా చక్కని రీతిలో ప్రజెంట్ చేయటం అనేది చాలా ఆకట్టుకుంటూ ఉంటుంది ప్రజలందరినీ. అంతేకాకుండా ఆయన రీసెంట్గా స్టార్ట్ చేసినటువంటి లోకల్ న్యూస్ పేపర్ అంటే డిజిటల్ న్యూస్ ఒకటి వస్తూ ఉంది. అది మంగళగిరిలో జరుగుతున్నటువంటి అనేక అనేక కార్యక్రమాలు చాలా చక్కగా ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఓన్లీ మంగళగిరికి మాత్రమే ఉండటం అనేది, అనేక విషయాలు దానిలో ఉండటం అనేది చాలా ఫాలో అవుతూ ఉన్నారు. నేను కూడా ఫాలో అవుతున్నారు ఆయన యూట్యూబ్ ఛానల్ని, అదేవిధంగా ఆయన న్యూస్ పేపర్ని. ఈరోజు ఆయన ఈ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయటము, అలానే Rotary Club of Mangalagiri president Gajula Srinivasarao గారిని, అదేవిధంగా Rotary Club of Tadepalli president Ravuri Ramesh Babu గారిని ఈ వాకర్స్ అసోసియేషన్ పెద్దలందరూ కలిసి సన్మానించడం చాలా బాగుంది. నేను ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నాను. Thank you.
ఈరోజు మంగళగిరి వాకర్స్ అసోసియేషన్ కార్యక్రమంలో మంగళగిరి టైమ్స్ 2025 క్యాలెండరు ఆవిష్కరించడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా చాలా క్యాలెండర్స్ చాలామంది పబ్లిష్ చేస్తూ ఉంటారు. కానీ మంగళగిరి టైమ్స్ క్యాలెండర్ చాలా ప్రత్యేకతలతో అది ప్రతి సంవత్సరం కూడా దాని ఫౌండర్ మరి అవ్వారు శ్రీనివాసరావు గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో దాన్ని డిజైన్ చేస్తూ ఉంటారు. ఇది మాకెంతో ఆప్యాయంగాను మా కాలేజీలో ప్రతి సంవత్సరం కూడా దీన్ని మేము యూస్ చేసుకుంటాం. మరి సాధారణంగా ప్రతి నెలలో కూడాను వారాలు, తిథులు, డేట్లు వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, పండుగలతో పాటుగా ఆ నెల అంతా కూడా ఆ క్యాలెండర్ను చూడటానికి చాలా ఆహ్లాదంగా ఉండేటువంటి డిజైన్స్, ప్రతిరోజు మన మంగళగిరి చుట్టుపక్కల మనం చూసేటువంటి చాలా అంశాలని ఒక ప్రత్యేకమైనటువంటి దృక్కోణంతో మనకు చూపించగలిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి నైపుణ్యంతో ఆ క్యాలెండర్స్ని ఆవార్ శ్రీనివాసరావు గారు ఆవిష్కరించడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ క్యాలెండర్ని సంవత్సరం అంతా కూడా యూజ్ చేసుకోగలరని చెప్పి ఈ విజే కాలేజ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మా వాకర్స్ సభ్యుడు అవ్వారు శ్రీనివాసరావు గారు, టైమ్స్ అధినేత అవ్వారు శ్రీనివాసరావు గారు క్యాలెండరు ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి. శ్రీనివాసరావు గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. మంగళగిరి టైమ్స్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరిలోని ఏకో పార్క్లో మంగళగిరి టైమ్స్ తరపున సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఇది ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి సంవత్సరం మన అవ్వారు శ్రీనివాసరావు గారు క్యాలెండర్ని తీసుకొస్తుంటారు. కానీ ఈ సంవత్సరం కూడా చాలా మంగళగిరి యొక్క ప్రాముఖ్యతని గుర్తించేటట్టుగా, మంగళగిరి యొక్క ఫోటోలన్నీ ఈ క్యాలెండర్లో ఉండేటట్టుగా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. దీన్ని చాలా బాగుందని నా ఒపీనియన్గా నేను చెబుతున్నాను.
ప్రజలకు నమస్కారం. ఎప్పుడు ఎప్పట్లాగానే అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి యూట్యూబ్ ఛానల్ వ్యవస్థాపకులు. వారు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా క్యాలెండర్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. జనరల్గా అందరూ కూడా వారి వారి సంబంధించి మాత్రమే వేసుకుంటారు. కానీ అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి ప్రాముఖ్యతని 10 మందికి తెలియజేయాలనే ఉద్దేశంతో మంగళగిరిలో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ స్థలాలు ఎప్పటికప్పుడు కొత్త కొత్త మనం ఇంకా చూడనివి కూడా ఇంకా చాలా ఉన్నాయని అనిపించే విధంగా వాటి అందాలని అసలు ఇక్కడ మనం చూసే విధానం కాకుండా వారి దృక్కోణంలో చూస్తూ చాలా సుందరంగా తీర్చిదిద్దారు క్యాలెండర్ని. అటువంటి క్యాలెండర్ని మళ్ళీ ఈ సంవత్సరం 2020 సంవత్సరానికి మళ్ళీ వేశారు. దీన్ని సహకరించిన అందరూ దాతలు కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా అవ్వారు శ్రీనివాసరావు గారి తరఫున ప్రత్యేకంగా నా అభినందనలు. అట్లానే మంగళగిరి న్యూస్ యూట్యూబ్ ఛానలే కాకుండా వారు మంగళగిరి న్యూస్ డిజిటల్ ఎడిషన్ కూడా ప్రతిరోజు కూడా, అంటే వాట్సాప్లో మనం చాలా గ్రూపుల్లో ఉంటాము, ఆ గ్రూప్లో వచ్చే మ్యాటర్ మొత్తం అంతా కూడా అందరూ కూడా ప్రతి గ్రూపులు చూడలేని పరిస్థితి. ఒక్క యూట్యూబ్, ఒక్క మంగళగిరి ఎడిషన్, మంగళగిరి న్యూస్ ఛానల్ది ఒక్క ఎడిషన్ చూస్తే చాలు మీకు మంగళగిరిలో ఉన్న మేజర్ మొత్తాన్ని కవర్ అవుతాయి. దయచేసి వారు చేసే ఈ కష్టాన్ని గుర్తించి దాన్ని కూడా ఆదరిస్తారని అందరూ కోరుకుంటున్నాం.
ఈరోజు మంగళగిరి టైమ్స్ వారు ఏర్పాటు చేసిన ఎకో పార్క్లో Rotary Club of Mangalagiri president Gavula Srinivasarao గారికి, అట్లానే Rotary Club of Tadepalli president Rao Ramesh Babu గారికి సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మానంతో పాటు మంగళగిరి టైమ్స్ వారు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే క్యాలెండర్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు గుర్తుపెట్టుకొని, వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు గుర్తుపెట్టుకొని సమాజ సేవ చేస్తున్న రోటరీ క్లబ్ ప్రెసిడెంట్స్ని వాళ్ళందరినీ రికగ్నైజ్ చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. దానికి నేను కూడా రోటరీ క్లబ్ సెక్రటరీ అయినందుకు చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాను.
ఈరోజు మంగళగిరి ఎకో పార్క్లో మంగళగిరి టైమ్స్ వారు ఏర్పాటు చేసిన కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు Rotary Club of Mangalagiri president Shri Gaju Srinivasarao గారిని, అలాగే Rotary Club of Tadepalli president Shri Ramesh Babu గారిని సన్మానించుకున్న కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం చేసేందుకు మంగళగిరి టైమ్స్ ఆఫ్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మంగళగిరి ఎకో పార్కులో మన మంగళగిరి రోటరీ క్లబ్ సభ్యులు ప్రెసిడెంట్ గారు గాజు శ్రీనివాసరావు గారు, అలాగే తాడేపల్లి రోటరీ క్లబ్ సభ్యులు ప్రెసిడెంట్ రావూరి రమేష్ గారిని సన్మానించాము. అలాగే ఈ కార్యక్రమాన్ని మొత్తం నిర్వర్తించినటువంటి మంగళగిరి టైమ్స్ శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమాలు ఎన్నో చేసి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రతిరోజు మంగళగిరి పరిసరాల్లో జరుగుతున్నటువంటి విషయాల్ని సమగ్రంగా విశ్లేషిస్తున్నారు. చాలా చాలా చక్కగా ఉందండి. ఈ ప్రతిస్పందన చూసి డిజిటల్ మ్యాగజైన్ కూడా శ్రీనివాసరావు గారి తర్వాత వారి యొక్క రెండో ఇన్నింగ్స్లో చాలా చక్కగా రూపొందించారండి. అలానే శ్రీనివాసరావు గారికి ఈరోజు ప్రత్యేకంగా సన్మానం జరుగుతుంది. వారి యొక్క కృషికి 2024 అనేది ఆయనకి మెమరబుల్ ఇయర్. ఎందుకంటే అంటే రిటైర్ అయిన తర్వాత ఎవరైనా సరే రిటైర్ తీసుకోవాలనుకుంటారు, కానీ తన మనసులో వచ్చినటువంటి ఆలోచనలతో మంచి డిజిటల్ మీడియాలో ఉండి తన యొక్క ఇంట్రెస్ట్ని మంగళగిరి పరిసరాలు జరుగుతున్న విషయాలను చక్కగా ఈ మంగళగిరి వాసులకు అందజేస్తున్నారండి. ఇంకా మంచి మంచిగా మీడియాలో రూపొందించి అన్ని సంఘటనలు రూపొందించి మంగళగిరి టైమ్స్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్తారనేసి, అలాగే మనం కూడా కావాల్సిన సహకారాన్ని ఇద్దామనేసి కోరుతున్నాను.
మంగళగిరి టైమ్స్ అధినేత అవ్వారు శ్రీనివాసరావు గారికి నా అభినందనలు. ఎందుకంటే స్థాపించిన కొద్ది కాలంలోనే 3 ఇయర్స్లోనే మంగళగిరి నియోజకవర్గంలో ఒక ప్రముఖ యూట్యూబ్ ఛానల్, న్యూస్ ఛానల్గా వెలుగొందుతున్నటువంటి మంగళగిరి టైమ్స్ ఈ రోజున 2025 సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ మంగళగిరి వాకర్స్ సభ్యులు మరియు మంగళగిరి పట్టణంలోని ప్రముఖుల చేత ఆవిష్కరించబడింది. అందుకు ముందుగా అవారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన అవ్వారు శ్రీనివాసరావు గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ఫస్ట్ స్టార్టింగ్లో మంగళగిరి పట్టణంలో స్థాపించి 3 సంవత్సరాల్లో ఒక ప్రముఖ మిగిలిన ఛానల్స్లో అన్నిటికంటే కూడా మంగళగిరిలో ఉన్నటువంటి అన్ని ఛానల్స్ కంటే కూడా ప్రథమ స్థానంలో ఈ రోజున నిలబడి ఇది ఇంకా ముందుకు సాగి మరింతమంది దీంట్లో సభ్యులుగా చేరి ఇది దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తూ దినదినాభివృద్ధి చెంది మంచి స్థితిలో అవ్వారు శ్రీనివాసరావు గారు నిలబడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
Thank you sir. Thank you sir. మీరు ఇలాగే మీ సీనియారిటీని ఉపయోగించుకుని ముందుకెళ్ళాలి, అదే కోరుకునేది నేను హృదయపూర్వకంగా. ఇంకా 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 ఇస్తున్నారా?
అవన్నీ చూడండి, తిప్పండి అలా పక్కన అక్కడ ఉన్న చూడండి, ఒక్కొక్క పేజీ తిప్పుతూ చూడండి.
ఓ
ఇది సచివాలయం దగ్గర
ఓ బాగుంది. మన శివాలయం
శివాలయం అంటే పైన ఎగువ
ఎదురు పైన పానకాల స్వామి ఫోటో పడేట్టుగా ఫోటో తీశారు. ఐడియా బాగుంది.
ఇది దుగ్గిరాల అభయారణ్యం.
ఓకే, బాగుంది. ఏరియా అంతా కవర్ చేస్తారు.
ఇది జైన్ టెంపుల్ అండి.
అదే అనుకున్నాను. జైన్ టెంపుల్
ఇది మన రోటరీ వాళ్ళ సర్వీసెస్ అన్నీ కల్పించాం.
కల్పించారు. ఓకే, బాగుంది.
ఇది బకింగ్హామ్ కెనాల్ అండి.
ఓ క్లీన్ చేసినప్పుడు ఎప్పుడో ఫోటో ఉంది, బాగుంది.
ఇది వ్యూవర్శాల అండి, ఆటో
ఆటో నగర్లో వీళ్ళు నిర్మించిందే కదండి పార్క్.
అవునండి. ఇది యూనివర్సిటీ అండి గుర్తుగా.
నాగార్జున యూనివర్సిటీ బాగుంది, దగ్గరలో ఉన్న
ఇది ఎకో పార్క్ అండి. ఏనుగు కొత్తగా లాస్ట్ ఇయర్.
న్యాచురల్గా పెట్టారులేండి, బాగుంది.
ఇది విజయకీలాద్రి మన సీతానగరం.
చాలా బాగుంది, అది బాగా నచ్చింది నాకు, పీస్ఫుల్గా ఉంది.
ఇది వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి.
వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైం మంగళగిరిని అంతా కవర్ చేశారు, అట్లాగే ఇది అన్నీ కవర్ అయింది చుట్టుపక్కల అన్నీ. చాలా బాగుందండి క్యాలెండర్, అద్భుతంగా ఉంది.
Thank you madam.
Thank
Sir నమస్తే.
మంగళగిరి ప్రాంత ఆత్మీయ కస్టమర్లందరికీ క్రిస్మస్, నూతన సంవత్సర మరియు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మా బిస్మిల్లా దమ్ బిర్యానీ సెంటర్ని ఆదరిస్తున్న మీ అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన అవ్వారు శ్రీనివాసరావు గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. టైమ్స్, మంగళగిరి టైమ్స్ అనేది ఒక నూతన వరవడిని మంగళగిరిలో సృష్టించారు అవ్వారు శ్రీనివాసరావు గారు. వారికి కృతజ్ఞతలు తెలుపుతూ అందరూ మళ్ళీ ప్రతి ఒక్కరూ ఈ టైమ్స్ పత్రికని ఆదరిస్తారని కోరుతున్నాను.
Mangalagiri Times YouTube channel, Mangalagiri Times
ఈ ఛానల్.
ఈ ఛానల్, ఈ పేపరు మరియు క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్న మన అవ్వారు శ్రీనివాసరావు గారికి అభినందనలు. పోయిన సంవత్సరం కూడా ఇలాగే క్యాలెండర్తో మన మంగళగిరి ప్రజలందరికీ చేరువయ్యారు. ఆ తర్వాత ఈ పేపర్ స్టార్ట్ చేసి మరియు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అవ్వారు శ్రీనివాసరావు గారు మరింత అభివృద్ధిలోకి నూతన ఒరవడిని సృష్టించారు. అవ్వారు శ్రీనివాసరావు గారికి మా అభినందనలు తెలిపిస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ.
క్రోధినామ సంవత్సరే
ఈరోజు మన మంగళగిరి టైమ్స్, మంగళగిరి టైమ్స్ ఈ పేపరు, యూట్యూబ్ ఛానల్ వారు అవ్వారు శ్రీనివాస్ గారు మాకు సన్నిహితులు, మంచి మిత్రులు.
దక్షిణాయనే హేమంతర్తౌ మార్గశీర్షమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం శుభతిథౌ భానువాసరే శుభవాసరే జ్యేష్ఠానక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతః దేవదేవోత్తమస్య
మరి వారు ఈ పత్రికా రంగంలో గత 3 దశాబ్దాలుగా మెరుగైన సేవలు అందిస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతూ ఈరోజు వారు రిటైర్డ్ అయ్యి కూడా మరి ఉత్సాహంతో, ఎంతో క్రమశిక్షణతోటి మరి ఈ అతి కొద్ది సమయంలోనే ఈ మంగళగిరి టైమ్స్ అనే ఒక బ్రాండ్ ఇమేజ్గా తీసుకొచ్చి ఎంతోమంది వ్యూవర్స్ను సంపాదించుకున్నారు. అదేవిధంగా ఈ పేపర్ కూడా చాలా అద్భుతంగా ఉన్న విషయాలను వాస్తవంగా చేస్తూ సామాన్యుడికి అందుబాటులో మరి న్యూస్ను తీసుకొచ్చి మంచి మంచి విషయాలను ప్రోత్సహిస్తూ వారు ఈరోజు మా ధనుర్మాస మహోత్సవ వేదిక శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ధనుర్మాసం నిర్వహిస్తూ ఉంటే అక్కడికి విచ్చేసి స్వామివారి ప్రత్యేకమైన ఆశీస్సులు తీసుకొని మరి ఈ మంగళగిరి టైమ్స్, అదేవిధంగా మంగళగిరి టైమ్స్ ఈ పేపరు, యూట్యూబ్ ఛానల్ రాబోయే రోజుల్లో మంచి స్థాయికి, పతాక స్థాయికి చేరాలని మా స్వామివారు ఈరోజు శ్రీనివాస్ గారికి మంగళాశాసనాలు చేయటం జరిగింది.
శ్రీమతే అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినః ఏవం శ్రీ గోదారంగనాథ స్వామినః కృపయా శ్రీ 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 త్రిదండి శివశ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామినః పరిపూర్ణ మంగళాశాసన పూర్వకం లోక కళ్యాణార్థం రాజరాష్ట్ర అభివృద్ధ్యర్థం
అదేవిధంగా మా వైటీఆర్ ట్రస్ట్ తరపున కూడా అవ్వారు శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వీరు చేసే ప్రతి కార్యక్రమంలో మా వంతు సహాయ సహకారాలు వారికి అందిస్తామని ఈ సందర్భంగా వారికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తా, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
దేశ.